సినిమా ఇండస్ట్రీలో బాలకృష్ణ గారికి, చిరంజీవి గారికి ఎంత తేడా ఉంటుందో ఒకసారి గమనించండి. బాలకృష్ణ గారు ఏదైతే సినిమా ఈవెంట్లు కానివ్వండి, ఏదైనా సినిమా ఫంక్షన్ల గురించి జరిగినప్పుడు కానివ్వండి, ఏ రాజకీయం గురించి కానీ ఎవరి గురించి కానీ కామెంట్ అంటే కామెంట్ చేయనే చేయరు బాలకృష్ణ గారు. కావాలంటే బాలకృష్ణ గారు వ్యక్తిగతంగా ఆయన కోపంతో ఉండి ఫ్యాన్స్ని కొట్టడం కానీ, ఏదైతే దురుసుగా ప్రవర్తించడం కానీ అలాంటి సంఘటనలు చేస్తారు. కానీ ఆయన నిజంగా నిజాయితీగా చాలా అంటే చాలా వ్యక్తిగతంగా చాలా మంచిగా ఉంటారు బాలకృష్ణ గారు. రాజకీయం మాట్లాడాలంటే రాజకీయ సభల్లోనే మాట్లాడతారు, రాజకీయంగా మాట్లాడతారు, దాన్ని కొట్లాడుతుంటారు. కానీ సినిమా ఈవెంట్లు జరిగినప్పుడు కానీ, సినిమా ఫంక్షన్ల గురించి ఫంక్షన్లు జరిగినప్పుడు కానీ ఇలాంటి రాజకీయాలు మాట్లాడడం కానీ, రాజకీయాల్లో ఎవరినైనా విమర్శించడం కానీ అలాంటివి అంటే చేయనే చేయరు బాలకృష్ణ గారు. కానీ చిరంజీవి గారు కానీ చూడండి, చిరంజీవి గారు ఈ ఏదైతే రాజకీయ సభల్లో రాజకీయాలు మాట్లాడి, మరి సినిమా ఈవెంట్లలో కానీ రాజకీయాలు మాట్లాడి ఏదైతే రాజకీయాలు మాట్లాడి రెచ్చగొట్టే విధంగా చేస్తున్నాడని చెప్పుకోవచ్చు చిరంజీవి గారు. ఎందుకంటే నిన్న గతంలో గేమ్ చేంజర్లో జరిగిన సంఘటనల మళ్ళీ లైలా మూవీలోనే రిపీట్ అయినాయి. ఏదైతే 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఉన్నాడో అతను ఏదైతే మా లైలా గేమ్ చేంజర్లో మాట్లాడాడో, మరి పైపెచ్చు నిన్న లైలా ఈవెంట్లో కానీ అలానే మాట్లాడారు. పృథ్వీ మాట్లాడిన దాని గురించి కానీ కాంట్రవర్సీ అది ఏదైతే లైలా బాయ్కాట్ కానీ చేశారు దాని గురించి. పైపెచ్చు చిరంజీవి గారు కానీ చూడండి, దాంట్లో ఏదైతే ప్రజారాజ్యం పార్టీ తర్వాత జనసేన పార్టీ జై జనసేన అని ప్రకటించారు. ఇప్పుడు లైలా మూవీ ఏదైతే సినిమా ఈవెంట్లో ఇలాంటి రాజకీయాలు మాట్లాడడము ఎంతవరకు కరెక్టు? పైపెచ్చు ఇంకొకటి ఏంటంటే ఈ ఏదైతే ఈ సినిమా ఈవెంట్లో రాజకీయాలు మాట్లాడడం వల్ల ఏదైతే సినిమా నిర్మాతకు కానీ హీరోకి కానీ పెద్ద డ్యామేజ్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాజకీయాలు మాట్లాడడం వల్ల ఏదైతే మిగతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మిగతా అభిమానులు కానీ కొంచెం ఇబ్బంది పడి ఈ సినిమాని బాయ్కట్ చేయాలి, ఈ సినిమా కొంతమందికి సంబంధించిన వాళ్ళదే, కొంతమందికి వర్గానికి సంబంధించింది అనే విధంగా తయారవుతుందని చెప్పి మొత్తానికి సినీ ఇండస్ట్రీ డ్యామేజ్ అయ్యే విధంగా మెగా ఫ్యాన్స్ మెగా కుటుంబము చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కానీ చూసాం, గేమ్ చేంజర్ ఈవెంట్ కానీ ఒక రాజకీయ సభలాగా పెట్టారు తప్ప సినిమా ఈవెంట్ లాగైతే మనకైతే కనిపించలేదని గతంలో కానీ చెప్పుకున్నాం. నిన్న లైలా ఈవెంట్లో కానీ ఏదైతే పృథ్వీ మాట్లాడిన మాటలు కానివ్వండి, లేకపోతే చిరంజీవి గారు మాట్లాడిన మాటలు కానీ కాంట్రవర్సీ చూసుకుంటే ఇది కేవలం రాజకీయ విమర్శలు కురిపించడమే అనే విధంగా ఉంది తప్ప మరొకటి లేదు. ఇప్పుడు cinema event, Laila event, cinema event అది దాంట్లో జై జనసేన అనడము, ఇది ప్రజారాజ్యం పార్టీ గురించి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీ పృథ్వీ మాట్లాడాడు. పృథ్వీ మాట్లాడి మరి చిరంజీవి గారు కానీ మాట్లాడారు. పృథ్వీని అయితే వేసుకున్నారు, ఆయన హాస్పిటల్లో కానీ జాయిన్ అయ్యారు. కానీ చిరంజీవి ఆ స్థాయిలో ఉండి సినీ ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కు అని చెప్పుకుంటే చిరంజీవి గారు కానీ అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మొత్తానికి ఇలా మాట్లాడడం వల్ల హీరోకి, ఏదైతే సినిమా నిర్మించిన నిర్మాతకి పెద్ద డ్యామేజ్ అనే చెప్పుకోవచ్చు.